ఈరోజు నేను అడుగుతూ ఉన్నాను, కోపము నిన్ను నియంత్రిస్తుందా? కోపము నిన్ను నడిపిస్తుందా? కోపం యొక్క చేతుల్లో నీవు ఉన్నావా? నీవు దానిని స్వాధీనపరచుకోవాలి, స్వాధీనపరచుకోవాలి. రెండవది ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకటి people are controlled by their temper. రెండవది people some people are controlled by their tongue. వారి యొక్క నాలుక ద్వారా, నాలుక చేత వారు స్వాధీనపరచుకోబడుతూ ఉన్నారు. నాలుక అంటే మాటల మీద నియంత్రణ లేదు, మాటల మీద నియంత్రణ లేదు. నాలుక వారి జీవితాన్ని తన స్వాధీనంలో పెట్టుకున్నది. కొంతమంది అబద్ధాలు అంతే సులభంగా మాట్లాడేస్తారు, కొంతమంది చాడీలు అంతే సులభంగా చెప్పేస్తారు, కొంతమంది నిజము కాని అనేక మరి ఏమంటారంటే గాసిప్స్, ఆ గాసిప్స్ని అనవసరంగా తమ నాలుకతో మాట్లాడేస్తూ ఉంటారు. అనవసరంగా ఇతరులకు కీడు చేసేవి, ఇతరులకు హాని చేసే మాటలు మన నాలుక ద్వారా మాట్లాడేస్తూ ఉంటాం. బైబిల్ గ్రంథంలో నాలుక గురించి, పెదవుల గురించి, మాటల గురించి ఎంతో సుదీర్ఘముగా దేవుడు రాశాడు. కారణం ఏంటంటే మన నాలుక చిన్నదైనా బహుగా అదిరిపడి మన జీవితాన్ని నష్టం చేయటానికి శక్తి కలిగి ఉంది.
దయచేసి వాక్యం చదవండి. సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వాక్యం దయచేసి చదవండి.
జీవమరణములు నాలుక వశము,
జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతి పడువారు దాని ఫలము తింటారు.
దాని యందు ప్రీతి పడువారు దాని ఫలము తిందురు.
నీవు నీ నాలుక ద్వారా నీకు జీవమైనా రాగలదు, నీ నాలుక ద్వారా నీకు మరణమైనా రాగలదు. ఇంకో మాటలో మనకు అర్థం కావాలి అని అంటే, నీ నాలుక ద్వారా నీకు లాభమైనా రాగలదు, నీ నాలుక ద్వారా నీకు నష్టమైనా రాగలదు, నీ నాలుక ద్వారా నీకు ప్రమోషన్ రాగలదు, అదే నాలుక ద్వారా నీకు డిమోషన్ రాగలదు. ఈ నాలుక ద్వారా నీ జీవితంలో ప్రోగ్రెస్ అవుతావు, అదే నాలుక నియంత్రణ లేకపోతే నీ జీవితంలో రిగ్రెస్ అవుతావు, నీ ఉన్న స్థితి కంటే క్రింద పడతావు. అందుకనే నాలుకను మనం స్వాధీనపరచుకోవాల్సిన అవసరత ఎంతైనా కూడా ఉన్నది అని నేను మీ అందరికీ కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. యాకోబు రాసిన పత్రిక దయచేసి చదవండి. మనందరికీ కూడా తెలిసిన మాట మనం ఒకటి చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదో వచనం నుంచి దయచేసి చదవండి. ఐదో వచనం నుంచి.
అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును. ఎంత కొంచెం నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును. నాలుక అగ్నియే. నాలుక మన
నాలుక అగ్నియే,
నాలుక మన అవయములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేయుచు
ఆ ఆ సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేయుచు.
ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టుచు అది నరకము చేత చిచ్చు పెట్టబడును.
ప్రేమైన దేవుని బిడ్డలారా, గమనిస్తూ ఉన్నారా? ఎందుకు దేశ దేశాల మధ్యలో విద్వేషాలు, ఎందుకు ప్రజల గుంపుల మధ్యలో విద్వేషాలు, ఈ మతాచారమైనటువంటి గొడవలు ఎందుకు అవుతూ ఉన్నాయి? మాట నియంత్రణ లేకుండానే, మాట నియంత్రణ లేనందుకే రెచ్చగొట్టేటువంటి మాటలు, లేకుంటే అసభ్యకరమైన మాటలు, లేకపోతే కించపరిచే మాటలు, అవమానపరిచే మాటలు ఉన్నందుకే అనేక మంది దేవుని యొక్క సమాధానాన్ని అనుభవించలేకపోతూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభువు అనేక విషయాలు అనేక సార్లు ఈ మాటల గురించి మాట్లాడాడు. దేవుడు చెప్తూ ఉన్నాడు. దయచేసి ఆ మాటలు చదువుకుందాం, దయచేసి చదవండి. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై మూడవ వాక్యం నుంచి మనం చదువుకుందాం. చాలా చక్కటి మాటలు యేసుక్రీస్తు ప్రభు స్వయంగా మన మాటల గురించి చెప్తూ ఉన్నాడు. చదవండి దయచేసి.
చెట్టు మంచిదని ఎంచి
ఆ చెట్టు మంచిదని ఎంచి
దాని పండును మంచిదే అని ఎంచుడి, లేదా చెట్టు చెడ్డదని ఎంచి దాని పండును చెడ్డదే అని ఎంచుడి.
ఆ ఆ
చెట్టు దాని పండు వలన తెలియబడును.
చెట్టు తాన్ దాని పండు వలన తెలియబడును.
సర్ప సంతానమా, మీరు చెడ్డవారై ఉండి ఎలాగు మంచి మాటలు పలుకగలరు?
సర్ప సంతానమా, అవును,
హృదయం హృదయమందు నిండియుండు దానిని బట్టి,
మీరు చెడ్డవారై ఉండి మంచి మాటలు ఎలా పలుకగలరు? ఇంకా హృదయము నిండి ఉండి దాన్ని బట్టి నోరు మాట్లాడును.
హృదయం నిండియుండు దాన్ని బట్టి నోరు మాటలను కదా. సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి
సజ్జనుడు తన మంచి ధన నిధిలో నుండి సద్విషయములే మాట్లాడతాడు.
సద్విషయములను తెచ్చును. దుర్జనుడు తన చెడ్డ ధన ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును.
ముప్పై ఆరో ముప్పై ఏడో వచనం, ముప్పై ఆరు ముప్పై ఏడో వచనం చదవండి అక్క.
నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి
మీతో చెప్పున్నదేమనగా ప్రతి మాటను గూర్చి
విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును.
విమర్శ దినమున నీవు లెక్క చెప్పాలి. ఇంకో మాట, నీ మాటలను బట్టియే నీవు నీతిమంతుడవని గాని నీ మాటలను బట్టియే.
నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్చు తీర్పు నొందుదువు. నీ మాటను బట్టియే అపరాధివని తీర్పు నొందుదువు.
ఎంత జాగ్రత్తగా ఉండాలి సుమా, ఎంత జాగ్రత్తగా ఉండాలి. నోరుంది కదా అని మనం ఎడాపెడా మాట్లాడటానికి వీలు లేదు. నీ మాటలను బట్టియే నీవు నీతిమంతుడవని, నీ మాటలను బట్టియే నీవు అపరాధివని నీకు తీర్పు తీర్చే దినము ఉన్నది. అందుకని అంటున్నాడు, సజ్జనుడైతే తన మంచి ధననిధి, తన మంచి విషయాల్లో నుంచి మంచి మాటలు మాట్లాడతాడు. దుర్జనుడైతే తన హృదయంలో మరి దేవునికి ఆయాసకరమైన విషయాలు ఉన్నాయి కాబట్టి అవే మాట్లాడతాడు అని చెప్తూ ఉన్నాడు. My question today for all of you, మనందరికీ కూడా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇదే మాటను అడుగుతూ ఉన్నాను. నీ నాలుక చేత నువ్వు కంట్రోల్ చేయబడుతున్నావా? నీ నాలుక నీ స్వాధీనంలో ఉన్నదా? లేక నీ నాలుక నియంత్రణ లేకుండా నువ్వు మాట్లాడేస్తూ ఉన్నావా? చివరి మాటను మనం చదువుకుందాం ఈ నాలుక గురించి. చదవండి సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయము మూడవ వాక్యం. సామెతలు పదమూడవ అధ్యాయం మూడవ వాక్యం.
తన నోరు కాచుకొనువాడు తన్ను కాపాడుకొనును,
తన నోరు కాచుకొనువాడు తనను కాపాడుకొనును,
తన్ను కాపాడుకొనును. ఊరకొనక మాట్లాడువాడు
మూఢతతో మాట్లాడువాడు.
తనకు నాశనం తెచ్చుకొనును.
ఈరోజు మనం నిర్ణయించుకోవాలి, తన నోరును కాచుకున్నవాడు తన్ను తాను కాపాడుకుంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఒక సలహా ఇవ్వమంటారా? దయచేసి ఒక సలహా వినండి. మీరు ఎవరితోనైనా కోప్పడి గొడవాడే సమయము ఇక ఆసన్నమైంది అని మీకు అనిపించినప్పుడు దయచేసి నేను ఇచ్చే సలహా పాటించండి. మీరేం మాట్లాడవద్దండి, నెమ్మదిగా ఉండిపోండి. ఎంత కష్టమైనా సరే మీరు నెమ్మదిగా ఉండిపోండి. మీరు నెమ్మదిగా ఉండండి. మీరు నెమ్మదిగా ఉంటే అనేక నష్టాలు ప్రేమైన దేవుని బిడ్డలారా మీరు ఆపివేస్తారు. మాట మాట పెంచవద్దండి, మీరు నెమ్మదిగా ఉండిపోండి. చాలా కష్టం వారు మిమ్మల్ని రెచ్చగొట్టడానికి మీ నోట్లో నుంచి మరి మీరు మాట్లాడకూడదు అని ఏవి మాటలైతే అనుకుంటున్నారో అవి మాట్లాడించాలని ఎంతో ప్రేరేపిస్తారు. కానీ నెమ్మదిగా ఉండిపోండి.
మీరు నెమ్మదిగా ఉండుట ద్వారా ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక కీడులను మీరు ఆపివేసిన వారవుతారు. మృదువుగా మాట్లాడిన మాట కోపము చల్లార్చును అని అంటున్నారు. సమయస్ఫూర్తితో మృదువుగా మాట్లాడండి. మనము ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి నా మాటలు శ్రద్ధగా వినండి. You may win an argument, but sometimes you will lose a relationship. నువ్వు వాదమును గెలవచ్చు, కానీ సంబంధాన్ని కోల్పోతావు. మన వాదన ఓడిపోయినా పర్వాలేదు, కానీ సంబంధాలను కాపాడుకోనండి. నా వాదన గెలవాలి అని పట్టుపట్టబాకండి. నువ్వు ఓడిపోయినా పర్వాలేదు, కలిసి ఉండటం ముఖ్యం, కలిసి జీవించటం ముఖ్యం. వాదన గెలిచి మనిషే లేకపోతే ఎవరిని కిరీటం పెడతారు? ఎవరు పెట్టరు. అందుకని ఈరోజు నేను అంటూ ఉన్నాను, always safeguard your relationships. నీ సంబంధాలను జాగ్రత్తగా చూసుకోవాలి. రెండు విషయం నేను చెప్పాను. ఒకటి, మనిషి తన యొక్క కోపము చేత నియంత్రించబడుతూ ఉన్నాడు. నీవేమైనా అలా ఉన్నావా? ప్రశ్నించుకోవాలి. రెండవది, మనిషి తన నాలుక చేత నియంత్రించబడుతూ ఉన్నాడు. నీవేమైనా అలా ఉన్నావా? ఒకసారి ప్రయత్నించ, మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. మూడవది, ప్రేమైన దేవుని బిడ్డలారా, many people are being controlled by their treasures and their desire for treasure. ధనము కొరకు, ధనాపేక్షతో చాలామంది దాని కంట్రోల్లోనికి వచ్చేసారు. అందుకనే చూసారా, గమనించారా, అనేక మంది డబ్బుంటే సంతోషంగా ఉంటారు, డబ్బు లేకపోతే వారి సంతోషం ఎగిరిపోతుంది. డబ్బుంటే సమాధానంగా ఉంటారు, డబ్బు లేకపోతే గొడవాడుతూ ఉంటారు. డబ్బుంటే అందరూ మంచి, డబ్బు లేకపోతే అందరూ చెడ్డయ్యే. డబ్బుంటే అంతా బాగున్నట్టే, డబ్బు లేకపోతే ఏది బాగలేనట్టే. దాని అర్థం ఏంటి? డబ్బులో, డబ్బు చేతుల్లో నువ్వు ఉన్నావు. డబ్బు మంచి డబ్బు అని కానీ చెడ్డ డబ్బు అని కానీ లేదు ప్రేమైన దేవుని బిడ్డలారా. కానీ డబ్బుతో నీకున్న సంబంధమే దానిని మంచి డబ్బుగా, దాన్ని చెడ్డ డబ్బుగా చేస్తుంది. ఈరోజు నీవు నేను ఆలోచించాలి. యేసుక్రీస్తు ప్రభు వాస్తవానికి ఆశ్చర్యపరిచే ఒక విషయాన్ని నేను చెప్పనివ్వండి. ప్రార్థన కంటే ఎక్కువగా డబ్బు గురించి బైబిల్లో రాయబడింది. పరలోకం గురించి కంటే ఎక్కువగా డబ్బు గురించి దేవుడు మాట్లాడాడు. కారణం ఏంటంటే డబ్బు లేక ధనాపేక్ష సమస్తమైన కీడునకు మూలము అని ఆ మాట చెప్పినట్లుగా దాని ద్వారానే చాలా మంది దేవునికి దూరం అవుతూ ఉన్నారు. అనేక మంది ఈ ధనాపేక్ష ద్వారా పాపములో పడుతూ ఉన్నారు. ధనాపేక్ష ద్వారా భయభక్తులు కోల్పోతూ ఉన్నారు.
ఈరోజు నీవు నేను ప్రశ్నించుకోవాల్సిన సత్యం ఇదే ప్రియమైన దేవుని బిడ్డలారా. నేనేమైనా ధనము చేతుల్లో ఓడిపోతూ ఉన్నానా? వాస్తవానికి రెండు రకములైన ధనము ఉంది ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ మాట నేను చెప్పాలి. భూ సంబంధమైన ధనము అయితే ఒకటి, రెండవది పరలోక సంబంధమైన ఐశ్వర్యము. భూలోక సంబంధమైన ఐశ్వర్యము, పరలోక సంబంధమైన ఐశ్వర్యం. భూలోక సంబంధమైన ఐశ్వర్యము కొరకు నువ్వు రాత్రి మగళ్ళు కష్టపడతావు, బ్యాంకులలో దాచిపెట్టుకోవచ్చు, నువ్వు ఎక్కడైనా పెట్టుకోవచ్చు. కానీ దేవుని వాక్యం చెప్తుంది అది తుప్పు పడుతుంది. ఆ తుప్పు ఒకనాడు నీ మీద సాక్ష్యం ఇస్తుంది. చిమ్మెటలు పడతాయి, ఆ చిమ్మెటలు ఒకనాడు నీ మీద సాక్ష్యం ఇస్తాయి. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై ఇరవై ఒక వచనాలు మనం చదువుకుందాం.
భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగిలెదరు.
అవును అవును
పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి, అచ్చట చిమ్మటైనను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలరు.
అవును అవును.
నీ ధనం నీ ధనం ఎక్కడ నుండునో అక్కడనే నీ హృదయము ఉండును.
ఎక్కడ నీ ధనం ఉంటుందో అక్కడే నీ యొక్క హృదయం ఉంటుంది. దయచేసి ఇప్పుడు యాకోబు రాసిన పత్రిక రండి. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండో రెండో వాక్యం, మూడో వాక్యం.
మీ ధనము చెడిపోయెను, మీ వస్త్రములు చిమ్మటలు కొట్టిన వాయెను, మీ బంగారమును మీ వెండియు తుప్పు పట్టినవి, వాటి తుప్పు మీ మీద సాక్ష్యముగా ఉండి
నీ ధనము చెడిపోయెను, ఆ ఆ వాటి తుప్పు మీ మీద సాక్ష్యం ఇస్తుంది.
అగ్నివలే మీ శరీరములను తినివేయును. అంత్య దినముల యందు ధనము కూర్చుకొంటిరి. ఇదిగో మీ చేలు కోసిన.
చాలు, ఆ తుప్పే మీ మీద సాక్ష్యం నిలబడుతుంది, ఎంతగా నువ్వు ధన ధనం కొరకు ప్రయాసపడ్డావని. సహోదరుడా సహోదరి, ధనము మనందరికీ అవసరమే, కానీ అవసరమైనంతనే మనకుంటే కూడా మంచిదే. మనందరికీ అవసరమే. ప్రేమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు నేను అనుకుంటాను కదా, ఒక మనిషి చనిపోయిన తరువాత తన జేబులో ఉన్నటువంటి ఆ పది రూపాయలు వంద రూపాయలు కూడా తీసుకెళ్ళలేడు, అయిపోయింది. ఆ వంద రూపాయలు పది రూపాయలు కనీసం ఏది కూడా తీసుకెళ్ళలేడు తను, అయిపోయింది. నువ్వు తీసుకెళ్ళలేని ధనము కొరకు ఎందుకంత ప్రయాస? నీ కుటుంబం కొరకు కష్టపడు, నీ పిల్లల కొరకు కష్టపడు, నీ పిల్లల భవిష్యత్తు చక్కగా సెక్యూర్ చేయి. దేవుని రాజ్యం గురించి ఆలోచించు, దేవుని నీతి విషయముల గురించి ఆలోచించు, దేవుని కొరకు ప్రయాసపడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి. కొన్నిసార్లు మనము చర్చికి ఎన్ని వారాలు రాకున్నా కూడా మనమేమి అనుకోమో, ఏమి మనకు కొన్నిసార్లు ఏమాత్రం ఇబ్బంది కలగదు. కానీ అదే ఒక వారం పది రోజులు ఆఫీసుకు కానీ, వారం పది రోజులు బిజినెస్కు కానీ, వారం పది రోజులు నీకు డబ్బు సంపాదన వచ్చేటువంటి ప్లేస్కు నువ్వు వెళ్ళకపోతే నువ్వు తట్టుకోగలవా?
ప్రభు అంటూ ఉన్నాడు, ఈ భూలోక సంబంధమైన ఐశ్వర్యం కొరకు ప్రయాసపడవద్దు, పరలోక సంబంధమైన ఐశ్వర్యం కొరకు ప్రయాసపడు. ఒక మాట చెప్పమంటారా దయచేసి ప్రేమైన దేవుని బిడ్డలారా? మనలో చాలామంది భూలోక సంబంధముగా ఐశ్వర్యవంతులు ఉండవచ్చు, కానీ అదే ఐశ్వర్యవంతులు పరలోక సంబంధమైన ఐశ్వర్యవంతులుగా ఉన్నారా అనేటువంటి ఒక ప్రశ్న. బహుశా కడు పేదరికము పరలోక ఐశ్వర్యం వాళ్ళ దగ్గర ఉందేమో, పేదరికంలో వాళ్ళు ఉన్నారేమో. ఎలా కలుగుతుంది ఈ యొక్క పరలోక సంబంధమైన ఐశ్వర్యం? దేవుణ్ణి ప్రేమించడం ద్వారా కలుగుతుంది. దేవుని కొరకు విధేయత చూపుట ద్వారా పరలోక సంబంధమైన ఐశ్వర్యం కలిగి ఉంటావు. దేవుని కార్యము చేయుట ద్వారా నువ్వు పరలోక సంబంధమైన ఐశ్వర్యం కలిగి ఉంటావు. ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుట ద్వారా పరలోక సంబంధమైన ఐశ్వర్యం కలిగి ఉంటావు. అక్కడ ఎవరు దొంగిలరు, ఎవరు కూడా అక్కడ తుప్పు పట్టదు, చిమ్మెటలు ఉండవు. నీ పరలోక సంబంధమైన ఐశ్వర్యం కొరకై నువ్వు ప్రయాసపడాలి. దయచేసి ఒక వాక్యాన్ని చదవండి. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం నాలుగవ వచనం చదవండి అక్క.
ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు,
ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు,
అక్కరకు రాదు, నీతి మరణం నుండి రక్షించును.
నీతి మాత్రమే మరణం నుంచి మనల్ని. మీరు ఎంతమంది విన్నారో నాకు తెలియదు, కానీ కర్నూలు జిల్లాలో భయంకరమైన వరదలు వచ్చినప్పుడు, అయ్యా మేము డబ్బులు ఇస్తాం, మాకు పడవ ఇవ్వండి, నీళ్ళు ఎక్కువైపోతూ ఉన్నాయి. డబ్బు ఆ రోజు లెక్కకు రాలేదు, డబ్బు ఆ రోజు అక్కరకు రాలేదు. ఉగ్రత దినమందు ఎలా వస్తుంది? దేవుడు అదే చెప్తున్నాడు, నీ ధనము ఉగ్రత దినమందు నీకు అక్కరకు రాదు, నీతి మాత్రమే నిన్ను రక్షిస్తుంది. సహోదరుడా సహోదరి, ఈరోజు నువ్వు నీతి కొరకు జీవించు. యవనస్తులారా, దయచేసి నా మాటలు శ్రద్ధగా వినండి. మీరు ఎప్పుడైతే ఉద్యోగాల్లో చేరతారో, ఎప్పుడెప్పుడైతే అంతవరకు కూడా కేవలం మీ మమ్మీ డాడీ మీకు ఐదు వందలు వంద రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఒకవేళ ఉద్యోగాలు చేరిన తర్వాత ఉన్నట్లుండి మీకు ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు, డెబ్బై వేలు, లక్ష రూపాయలు నెల నెలకు మీ చేతుల్లో చూస్తూ ఉంటే కొన్నిసార్లు డబ్బు మీద ఆశ పెరిగిపోతూ ఉంది. దేవునికి ఇవ్వాలని కూడా మర్చిపోయి దేవునికి ఇవ్వకుండా తిరుగుతూ ఉన్నారు. అంతవరకు బాగానే ఉన్నారు, ఎప్పుడైతే డబ్బు పిచ్చి పడుతుందో ఆ డబ్బు చేతుల్లో పడిపోతారు. ఈరోజు అదే అడుగుతూ ఉన్నాను, నీవు ఎవరి చేతుల్లో ఉన్నావు? డబ్బు నిన్ను కంట్రోల్ చేస్తూ ఉందా? నీ ఆనందము డబ్బు వలన ఎక్కువ అవటం తక్కువ అవటం అయితే డబ్బు నీ మీద డామినేట్ చేస్తున్నట్లే. నీకు డబ్బు లేకపోయినా సంబరం చేసుకునే అలవాటు నీకుంటే డబ్బు మీద నువ్వు గెలిచినట్లు.
డబ్బు ఉన్నప్పుడంతా ఇంటిలో సమాధానం ఉంటుంది, డబ్బు లేనప్పుడు గొడవాడుతూ ఉన్నావు అని అంటే నువ్వు డబ్బు చేతుల్లో ఓడిపోయావు. డబ్బు లేకపోయినా కూడా అందరూ కలిసి చక్కగా భోజనం చేసి సమాధానంగా ఉండగలుగుతున్నారంటే డబ్బు నువ్వు గెలిచావు. చివరికి ఒక్క మాటను చదివి మనం ముందుకు వెళ్ళిపోదాం. యేసుక్రీస్తు ప్రభు యొక్క ఉపమానాన్ని చెప్పాడు. లూకా సువార్త దయచేసి చదవండి, పన్నెండవ అధ్యాయం పదహారు వచనం నుంచి.
మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒక ధనవంతుని ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేను ఇలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరములకు విస్త అనేక
ప్రాణమా అనేక సంవత్సరములకు
విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది,
విస్తారమైన ఆస్తిని నీకు సమకూర్చానిక, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకుందని అనుకుంటూ ఉన్నాడు.
సుఖించుము, తినుము తినుము త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందును చెప్పుకొందును అనుకొనెను. అయితే
అయ్యో, చదవండి.
అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నాను.
అయితే దేవుడు వెర్రివాడా. ఆగండి అక్క దయచేసి. అక్కడ దేవుడి సంబోధన చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ధనవంతుడా అనట్లా, ఐశ్వర్యవంతుడా అనట్లా, జ్ఞానవంతుడా అనట్లా, ముందు చూపు కలిగిన వాడా అనట్లా. ఏమంటున్నాడండి?
వెర్రివాడా, వెర్రివాడా,
అందరూ చెప్పండి, వెర్రివాడా. ఎంత చిన్నగా ఆలోచించావు వెర్రివాడా. చదవక, వెర్రివాడా,
వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం నడుగుచున్నారు,
ఈ ప్రా ఈ రాత్రే నీ ప్రాణం అడుగుతున్నారు,
నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను.
ఎవరికి ఇస్తావు, ఎవరికి ఇస్తావు? ఇంత కష్టపడ్డావే, జీవితం అంతా చెమటోడ్చావే, నువ్వు సుఖముగా ఉండు, తినుము త్రాగుము అని చెప్పుకున్నావే, ఈరోజు రాత్రే నీ పిలుపు వచ్చింది, వెర్రివాడా, నువ్వేం చేస్తావు? It's not a joke, it's such a serious thing in our life. ప్రేమైన దేవుని బిడ్డలారా, నేను ధనవంతులుగా ఉండటం తప్పు అని నేను చెప్పటం లేదు. నా నోట్లో నుంచి మీరు ఆ మాట వినటం లేదు. మీరు ఐశ్వర్యవంతులుగా అవటానికి మీ యొక్క ఉద్యోగాలు సహకరిస్తే అది తప్పు అని నేను అనటం లేదు. కానీ నేను అనే మాట ఏమిటంటే, ధనము కొరకే నువ్వు జీవించినట్లయితే, ధనము సంపాదించటమే నీ పరమావిధిగా నువ్వు పెట్టుకున్నట్లయితే మాత్రం నువ్వు చాలా తప్పు చేస్తూ ఉన్నావు. వెర్రివాడా, ఈరోజు రాత్రే నీ ప్రాణమును అడుగుతూ ఉన్నారు, నువ్వు సంపాదించిందంతా కూడా నీవు ఎవరికి ఇస్తావు?
Is treasure controlling your life? ధనాపేక్ష సమస్తమైన కీడునకు మూలము. ధనము పొంద ప్రయాస పడకుము, దాన్ని పట్టుకోవాలని ప్రయత్నించినప్పుడు అది నీకు దొరకకుండా ఎగిరిపోతుంది. అత్యంత ధనవంతుడైన సొలొమోను చెప్పిన మాటలు నేను చెప్తూ ఉన్నాను. ఎగిరిపోతుంది, జాగ్రత్తగా ఉండు. అయితే రియల్ ట్రెజర్ ఏంటి? నిజమైన ధనం ఏంటి? నిజమైన ఐశ్వర్యం ఏంటి? రెండు మాటలు చదివి మనం ముందుకెళ్ళిపోదాం. దయచేసి చూడు, నిజమైన ఐశ్వర్యం ఏంటి? యోబు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము పన్నెండవ వాక్యం చదవండక. యోబు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము పన్నెండవ వాక్యము.
ఆయన పెదవులు ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు.
ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు.
ఆయన నోటి మాటలను
ఆయన నోటి మాటలను
నా స్వాభిప్రాయము కంటే
నా స్వాభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచితిని.
ఎక్కువగా ఎంచితిని.
మీరు ఇంగ్లీష్ బైబిల్ చూస్తూ ఉన్నట్లయితే ఇంగ్లీష్ బైబిల్ రాసిన మాట నేను చదువుతున్నాను. I have not departed from the command of his lips. I have treasured I have treasured the words of his mouth more than my necessary food. నేను రోజు తినే ఆహారము కంటే ఎక్కువగా ఆయన మాటలే నాకు ఐశ్వర్యమయ్యాయి. I have treasured them. ఆయన మాటలు. ఇంకేమంటూ ఉన్నాడు చూడండి, యెషయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము, దయచేసి చదవండి.
నీ కాలములో నియమింపబడినది స్థిరముగా నుండును, రక్షణ బాహుల్యమును బుద్ధి జ్ఞానముల సమృద్ధియు కలుగును. యెహోవా భయము వారికి ఐశ్వర్యము ఐశ్వర్యము
యెహోవా యందలి భయము వారికి ఐశ్వర్యము.
వారికి ఐశ్వర్యము.
The fear of the Lord is his treasure. Fear of the Lord. దేవుని యందు భయము ఐశ్వర్యముగా మారిపోయింది. మీరు నా మాటతో ఏకీభవిస్తారనే నేను అనుకుంటూ ఉన్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ రోజులలో, ఈ అంత్య దినములలో అనేక మందికి దేవుని యొక్క దేవునిపై భక్తి ఉన్నది, కానీ దేవుని యొక్క భయము లేదు. దేవునిపై భక్తి ఉన్నది, కానీ దేవుని యొక్క భయము మాత్రము లేదు. నీవు కూడా అలాంటి వ్యక్తివేనా? నీకు భక్తి ఉంది, ప్రార్థన చేస్తావు, వాక్యం చదువుతావు, అన్నీ చేస్తూ ఉన్నావు, కానీ భయం ఉంటే పాపం చేయవు, భయం ఉంటే తప్పు చేయవు, నాకు శిక్ష పడుతుంది అనే అవగాహన నీకుంటే జాగ్రత్త పడతావు. భయం లేదు, నీకు భయం అవసరం. అందుకనే బైబిల్ గ్రంథంలో ఈ రెండింటినీ విడవల భయభక్తులు, భయభక్తులు, భయభక్తులు అనే సంబోధిస్తూ వచ్చాడు. ఈరోజు నీకు అది కావాలి. నేను మూడు విషయాలు మీతో చెప్తూ ఉన్నాను, నేను ముగిస్తూ ఉన్నాను. ఒకటి, Is your temper controlling you? కోపము లేక భావోద్రేకాలు నిన్ను నియంత్రిస్తూ ఉన్నాయా? నిన్ను తమ స్వాధీనములో పెట్టుకున్నాయా? Is your ట్ర is your tongue controlling you? నీ నాలుక నిన్ను నియంత్రిస్తుందా? నిన్ను కంట్రోల్లో పెట్టుకుందా? Number three, is your treasure controlling you? నీ యొక్క ధనము లేక ధనాపేక్ష నిన్ను తన స్వాధీనంలో ఉంచుకుందా? ఆలోచించాలి. దేవుడి కంట్రోల్లోనికి మనం రావాలి. దేవుని మాట నియంత్రణలోనికి మనం రావాలి. దేవుని యొక్క సన్నిధి నియంత్రణలోనికి మనం రావాలి. మిగతావి ఏ ఉన్నా సరే నువ్వు తప్పు కంట్రోల్లో ఉన్నావు, నువ్వు తప్పు కంట్రోల్లో ఉన్నావు. అవన్నీ కూడా నీకు హాని చేస్తాయి. తలలు వంచండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత మంచి మాటలు దేవుడు మనతో చెప్తూ ఉన్నాడు. ఈ మాటలు మన జీవితంలో మనము అన్వయించుకోగలిగినట్లయితే, మన సంఘాలలో మనం ఇవి అన్వయించుకోగలిగినట్లయితే, నేను తప్పనిసరిగా నమ్ముతూ ఉన్నాను, మన జీవితాలలో ఎంతో ఆనందం, ఎంతో ఆశీర్వాదం దేవుడు ఇవ్వాలని కోరుతూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యానికి ఆ శక్తి ఉన్నది. దేవుని యొక్క వాక్యము జీవమై ఉన్నటువంటిది. నీ జీవితానికి కావలసిన పరిష్కారము ఆ వాక్యంలో ఉంటున్నది. ఈరోజు ఉన్న పాటున నిన్ను నువ్వు తగ్గించుకొని నీ యొక్క విషయాలన్నింటినీ ప్రక్కకు పెట్టేసాయి, పాపాన్ని వదిలేసాయి, దేవుని యొక్క సన్నిధిలో ఉన్న పాటున నిన్ను నువ్వు సమర్పించుకోవాలని నేను కోరుతూ ఉన్నాను. నిన్ను ప్రార్థనలో నడిపించాలని నేను కోరుతూ ఉన్నాను. దయచేసి కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మనందరం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మా మంచి దేవ, శక్తిమంతుడా, మీకు స్తోత్రాలు. తండ్రి, మీరు వాక్యంలో సెలవిచ్చారు, మేము అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే కూడా అత్యధికముగా నీవు చేస్తానని, అటువంటి గొప్ప సామర్థ్యం కలిగిన దేవుడు అని మీరు చెప్పి ఉంటూ ఉన్నారు. అందుకే తండ్రి, నా ప్రియ సహోదరి సహోదరులందరితో కలిసి నేను కూడా ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నాను. వారి జీవితంలో ఉన్న ప్రతి సమస్య తొలగిపోవునుగాక, ప్రతి కొండలాంటి సమస్యలు కరిగిపోవునుగాక, దీర్ఘకాలిక వ్యాధులు స్వస్థత పొందుదురుగాక. తండ్రి, వారికి సంతోషము కరువు అయినట్లయితే సంపూర్ణ సంతోషమును దయచేయండి. నా గిన్నె నిండి పొర్లుచు ఉన్నది అని మేమందరం కూడా దేవా స్వానుభవముగా మేము చెప్పటానికి సహాయము చేయండి దేవా. తండ్రి, వీరు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా మీరు తోడుగా ఉండి ఆశీర్వాదం దయచేయాలని నేను ప్రార్థన చేస్తూ వీరిని వీరి కుటుంబంలో మీరు దీవించుమని యేసు నామమునే అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.